ఆడపిల్లలు జనరల్గా ఎలాంటివి చూస్తుంటారు? దీనివల్ల ఏమవుతుందండి, మానసికంగా వాళ్ళు ఒక రంగుల ప్రపంచంలోకి వెళ్ళిపోతారు. అంటే జీవితం అంటే చాలా సులువుగా ఉంటుంది. ఆ మీడియాలో చూపించినవి ప్రభావం వాళ్ళకే కాకుండా వాళ్ళకి పుట్టబోయే పిల్లల మీద కూడా ఉంటుందన్న విషయాన్ని మనం మర్చిపోతున్నాం. ఆడపిల్లలు మీడియా ప్రభావం గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఆడపిల్లలు జనరల్గా ఎలాంటివి చూస్తుంటారు? అయితే నగలు చూస్తుంటారు, లేదంటే చీరలు చూస్తుంటారు, లేదంటే వాళ్ళ ఫ్రెండ్స్తో చాటింగ్ చేసుకోవడం, లేదంటే రకరకాల రొమాంటిక్ మూవీస్ కానివ్వండి, రొమాంటిక్ సిరీస్ కానివ్వండి, ఇలాంటివి చూస్తూ ఉంటారు. దీనివల్ల ఏమవుతుందండి, మానసికంగా వాళ్ళు ఒక రంగుల ప్రపంచంలోకి వెళ్ళిపోతారు. అంటే జీవితం అంటే చాలా సులువుగా ఉంటుంది. హాయిగా భర్త అనేవాడు రోజు సాయంత్రం అయ్యేటప్పటికల్లా రెడ్ రోజెస్ తీసుకొస్తారు, లేకపోతే మా కాళ్ళు ఒత్తుతారు, లేకపోతే తలకు నూనె అంటుతారు, ఇలాంటివన్నీ చూడడం మొదలు పెడతారు. నిజానికి ఇవి నిజాలా కావా అనేది తర్కించి చూసుకోరు. మన ఇంట్లో మన నాన్నగారు మన అమ్మకి చేస్తున్నారా అన్న విషయం కూడా పట్టించుకోరు. అంటే ఒక ఊహల ప్రపంచంలోకి వెళ్ళిపోతూ ఉంటారు. అలాగే ఇప్పుడు ఈ సినిమాలు వాటిలో చూడడం వల్ల అబ్బాయిలు ముట్టుకోవడంలో తప్పులేదు, అబ్బాయిలతో తిరగడంలో తప్పులేదు, అబ్బాయిలతో అవుటింగ్కి వెళ్ళడంలో తప్పులేదు, లేదంటే డ్రింక్ చేయడంలో తప్పులేదు, లేదంటే సిగరెట్ తాగడంలో తప్పులేదు. అంటే ఏం చేస్తున్నారు, ఒక ఆడపిల్లకి ఏవేవైతే మనం చేయకూడదు అని మన శాస్త్రాలు చెప్తున్నాయో వాటికి విరుద్ధంగా మనం మీడియాలో చూపిస్తున్నారు. ఆ మీడియాలో చూపించినవి ప్రభావం వాళ్ళకే కాకుండా వాళ్ళకి పుట్టబోయే పిల్లల మీద కూడా ఉంటుందన్న విషయాన్ని మనం మర్చిపోతున్నాం. డ్రింక్ చేయడం కానివ్వండి, స్మోకింగ్ కానివ్వండి, అవన్నీ పిల్లలు ఎప్పుడైతే మనం జెస్టేషన్లో ఉంటామో అప్పుడు చాలా ఇబ్బందిని కలగజేస్తాయి. కాబట్టి అలాంటి అలవాట్లు ఆడవాళ్ళకు ఉండకూడదు అనేది మన సాంప్రదాయం. అంతేగాని అలవాటు తాగకూడదు, తక్కువ ఎక్కువ అనేది ఇక్కడ ఏమి ఉండదు అనమాట. సో ఇలాంటి వాటి వల్ల ఎలాంటి దుష్ప్రభావాలకి లోనవుతూ ఉంటారు. మీడియాలో ఎవరెవరో పరిచయం అవుతుంటారండి. జనరల్గా మాకొచ్చే కేసెస్ గురించి చెప్తాను నేను. మీడియాలో ఎవరో పరిచయం అయిపోతారు, లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ అంటారు. వాళ్ళు ఒక రంగుల ప్రపంచం చూపిస్తారు, నీకోసం ఇది వదిలేసా, నీకోసం అది చేస్తా ఇది చేస్తా అంటారు. యాక్చువల్గా చదువుకోవడం, ఉద్యోగం చేయడం, లేదంటే ఒక బాధ్యతాయుతంగా ఉండడం, ఇలాంటివి ఏవీ లేని వాళ్లే మీడియాలో కూర్చొని చాటింగ్ చేస్తారన్న సింపుల్ తర్కాన్ని ఆడపిల్లలు మర్చిపోతున్నారు. ఎందుకంటే ఆ మాటల ప్రభావం, నీ కళ్ళు అందంగా ఉంటాయనో లేదంటే జుట్టు అందంగా ఉంటుందో అనేటప్పటికల్లా వాళ్ళకి లేనిది పొగుడుతున్నారు కాబట్టి దానిలో కొట్టుకుపోతూ ఉంటారు. ఆ అబ్బాయి ఏది చెప్పినా నమ్మడానికి ఇష్టపడిపోతూ ఉంటారు, వాళ్ళతో వెళ్ళిపోవడానికి ఇష్టపడిపోతూ ఉంటారు. ఇలాంటివన్నిటికీ కారణం మనకి వచ్చిన మీడియా, స్క్రీన్. ఏ స్క్రీన్ చూసినా మనకి ఇలాంటివి ఉంటాయి. అలాగే మనం మూవీలు చూసామనుకోండి, వాటిలో ఏవో చూపిస్తూ ఉంటారు. అవన్నీ అసలు మనకి నిజ జీవితంలో జరుగుతాయా జరగవా, జరగడం వల్ల మన మానసిక స్థితి పైన లేదంటే మన ఆరోగ్యం పైన ఎలాంటి ప్రభావం చూపిస్తాయి అని మనం తర్కించి చూసుకోవాలి. ఈ ఊహల ప్రపంచం గురించి ఒక 2 నిమిషాలు మాట్లాడుకుందాం. ఎప్పుడైతే ఆడపిల్లలు ఊహల ప్రపంచంలో ఉంటారో ఎటువంటి హస్బెండ్ వచ్చినా వాళ్ళకి యాక్సెప్టెన్స్ అనేది ఉండదు.
ఎందుకంటే వాళ్ళు చూసిన ప్రపంచం వేరు. అంటే ఇంట్లో చూడటం లేదు, స్క్రీన్లో ఏం చూస్తున్నారు, ఎవరో ఎవరికో కాళ్ళు నొక్కడమో తలకు నూనె పెట్టడమో చూస్తున్నారు. కానీ నిజ జీవితంలో ఒక భర్త అనే వాళ్ళు బయటకు వెళ్ళడం, ఉద్యోగం చేసుకొని సంపాదించుకు తీసుకురావడం, లేదంటే తనకున్న బాధ్యతలు నెరవేర్చడంలో బిజీగా ఉన్నప్పుడు ఇలాంటివి చేయలేరు, ఇలాంటివి వాళ్ళకి తెలియదు అన్న జ్ఞానాన్ని వీళ్ళు కోల్పోతున్నారు. దానివల్ల ఏదో అందని ఆకాశానికి నిచ్చెనలు వేసుకుంటూ దాంతో మానసిక ఆందోళనకు గురై దాంతో డిప్రెషన్లోకి వెళ్ళిపోయి దాంతో విడాకులు దాకా వెళ్ళిపోతున్నారు. అంటే లేని ప్రపంచం కోసం విడాకులు దాకా వెళ్ళిపోతున్నారు. ఇవి మనం తగ్గించుకోవాలి అంటే ఏంటంటే నిజ జీవితంలో ఉండాలి. నిజ జీవితంలో ఉండాలి అంటే మనం మీడియాని తగ్గించేసుకోవాలి, స్క్రీన్లు తక్కువ చేసి చూసుకోవాలి, మన లైఫ్ని మనం నిలబెట్టుకోవాలి. ఇంకొకటి ఏంటంటే ఇంతకుముందు మనం అనుకున్నాం చాలా వరకు ఆల్కహాల్ కానివ్వండి, నికోటిన్ కానివ్వండి, అవి తప్పు అని ఏ social media చెప్పట్లేదు. ఎవరైనా తాగొచ్చు, ఎవరైనా తిరగచ్చు, ఎవరైనా ఏమైనా చేయొచ్చు అనేవి చూపిస్తున్నారు. ఇలాంటివి మనం అలవాటు చేసుకొని శారీరకంగా మానసికంగా అలాంటి వాటి మీద అలవాటు పడిపోయి దాన్ని వదిల్చుకోలేకుండా ఉంటే ఫ్యూచర్ ఏమిటి అంటే రేపు పెళ్ళైనప్పుడు కానివ్వండి, లేదంటే ఒక ప్రెగ్నెన్సీ వచ్చినప్పుడు వీటి నుంచి ఎలా బయటపడాలి, వాటి వల్ల పుట్టబోయే పిల్లలకి ఎలాంటి బాధలు ఉంటాయి, ఇలాంటివన్నీ ఆలోచించుకోవడం చాలా చాలా ఇంపార్టెంట్. అది డ్రెస్సింగ్ సెన్స్. డ్రెస్సింగ్ మంచిదా చెడ్డదా అనేది పక్కన పెట్టేస్తే మనం ఏం నేర్చుకుంటున్నాం దాంట్లోంచి, అది మనకు ఉపయోగపడుతుందా లేదా, ఉపయోగపడితే ఎలా ఉపయోగపడుతుంది, మనకి స్వతహాగా ఉపయోగపడుతుందా లేదంటే పరులకు ఉపయోగపడుతుందా అనేది కూడా మనం చాలా తర్కించి చూసుకోవాలి. నగలు చీరలు లేని వాటి కోసం పరిగెట్టడం, అగైన్ హస్బెండ్ని కొనలేదనో లేదంటే అలాంటివి కావాలి ఇలాంటివి కావాలి అని బాధ పెట్టడం, ఇవన్నీ మీడియా ఉండబట్టే. లేకపోతే ఎప్పుడో పెళ్ళిలో తప్పితే మన నగలు చూసే పరిస్థితులు లేవు పూర్వకాలంలో. ఇప్పుడేంటి నగల గురించి బోల్డ్ అని ఛానల్స్ వచ్చేసాయి, చీరల గురించి చాలా ఛానల్స్ వచ్చేసాయి. 5,000 అంటే 10,000, 10,000 అంటే 20,000, ఇలా వెళ్ళిపోయి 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 అదొక ఒక రకమైన ఒక ఫ్రిక్షన్ క్రియేట్ చేసేస్తుంది. ఫ్యామిలీలో ఒక మనశ్శాంతి అనేది లేకుండా చేసేసి అశాంతికి గురైపోతారు. ఇంట్లో ఎప్పుడైతే ఆడవాళ్ళలో అశాంతి ఉంటుందో అది ఇల్లంతా వ్యాపిస్తుంది, ఎందుకంటే వాళ్ళే ఇల్లంతా మేనేజ్ చేస్తారు కాబట్టి. అది ఇంకొక రకంగా పిల్లల మీద ప్రభావం కూడా చూపిస్తుంది. ఇప్పుడు చిన్నపిల్లలు ఉన్నారనుకోండి, తల్లిని మోడల్ చేసే పిల్లలు చాలామంది ఉంటారు. తల్లిలా మాట్లాడడం, తల్లిలాగా రెడీ అవ్వడం ఇలాంటివి ఉంటారు, అబ్బాయి అయినా అమ్మాయి అయినా. అలాంటప్పుడు తల్లి ఎలాంటి ఖర్చుకు అలవాటు పడిపోయింది, ఎలాంటి భాషకు అలవాటు పడింది, ఎలాంటి మానసిక ఆందోళనకు గురవుతుంది, అవన్నీ పిల్లల మీద కూడా ప్రభావం చూపిస్తాయి. సో వీలున్నంత వరకు ఆడపిల్లలు సోషల్ మీడియాకి దూరంగా, ఎవరైనా దూరంగా ఉండాలి. ఎస్పెషల్లీ కొంచెం మనం తల్లులు అవ్వాల్సిన వాళ్ళం కాబట్టి ఆడపిల్లలు కొంచెం దూరంగా ఉండి మనం చూసే కంటెంట్ ఎలాంటిది, ఆ కంటెంట్ వల్ల మనకి ఎంతవరకు లాభం ఉంది అని ఆలోచించుకుని చూడడం చాలా వరకు మంచిది.